కైలాసానికి వెళ్ళి వినాయకుడు సిద్ధి బుద్ధులు కూర్చుని ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ముందు నుంచుని హారతి ఇచ్చేటువంటి అదృష్టం ఇవాళ నాకు కలిగింది. మీరు కొంతమంది ఇక్కడికి వస్తున్నది అందరూ కూడా ప్రశాంతంగా పని పూర్తి చేసుకుని వెళ్ళడానికి తగిన అన్నీ కూడా ఇక్కడ కల్పిస్తున్నాం. కూడా ఇక్కడ గుళ్ళో అది ఖచ్చితంగా పాటించి తీరాలి. మీరు లోపల సంయమనంగా ఉండాల్సిందే. మీకు అవతలతో ఇష్టం లేకపోయినా ఏం చేసినా మీకు ఇప్పుడు ఇక్కడే మాట్లాడటానికి వీలు లేదు, నోరు ఎత్తడానికి వీలు లేదు. దేవాలయంలో పూజ జరిగినంతసేపు కూడా మౌనంగా ప్రశాంతంగా ఉంటే మళ్ళీ దేవాలయానికి రావాలనిపిస్తుంది, మళ్ళీ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొవాలనిపిస్తుంది. అంతేగాని మనశ్శాంతిని ప్రశాంతతని పోగొట్టుకుంటే మనం ఏం చేయలేము. ఇక తర్వాత నాకు చాలా హ్యాపీగా ఉంది ఇవాళ. మీకు ఉన్న వాళ్ళకు ఉంటుంది, లేని వాళ్ళకి కర్మ, మనం చేయగలిగింది ఏమీ లేదు. కాకపోతే ఇది నా ఆధ్వర్యంలో జరుగుతున్న కార్యక్రమం కాబట్టి వచ్చే వారం నుంచి నోరు మెదపడానికి వీలు లేదు ఎవరు కూడా, గట్టి రూలు అది. తర్వాత రేపు సంకటహర చతుర్థి 69వసారి మన దేవాలయంలో జరుగుతుంది. ఉదయం 6 గంటలకి సుప్రభాత సేవ, ఆ తర్వాత 9:30కి లక్ష్మీ గణపతి హోమం, ఆ తర్వాత సాయంకాలం ప్రదోషకాలంలో మన విజయ గణపతి స్వామి వారి యొక్క సాయంకాలార్చన, ఆ తర్వాత దంపతులతో వినాయకుడి పూజ, ఆ తర్వాత స్వామివారికి మహాహారతి, ఆ తర్వాత మర్చిపోయామన్నా సౌందర్యలహరి పారాయణ మర్చిపోయాం. మధ్యాహ్నం హోమం అయిన తర్వాత సౌందర్యలహరి పారాయణ, ఆ తర్వాత మహాహారతి, తర్వాత పల్లకీ సేవ, స్వామివారికి ఉయ్యాల సేవ, మళ్ళీ మంగళహారతితో ఆ యొక్క కార్యక్రమం ముగుస్తుంది. ఎప్పుడు సంకటహర చతుర్థి? రేపు ఉదయం 6 గంటలకు సుప్రభాత సేవతో మొదలవుతుంది. ఆ తర్వాత ఇక కంటిన్యూగా కార్యక్రమాలు జరుగుతాయి. ఈ సంకటహర చతుర్థి పూజ మనకి బాగా జరుగుతుంది కాబట్టి రేపు సాయంకాలం నుంచి పూజ పూర్తయిన తర్వాత వినాయక తర్పణ ఉంటుంది. ఆ తర్పణ చేసి ఆ కార్యక్రమాన్ని ముగించాలి. మీరందరూ అంత సవ్యంగా చేసుకుంటున్నారు కాబట్టి రేపు సాయంకాలం నుంచి ఆ వినాయకుడు సంకటహర చతుర్థి పూజ పూర్తయిన తర్వాత ఆ తర్పణ కూడా పూర్తి చేయించి పంపిస్తాం మిమ్మల్ని. సాయంకాలం 6 గంటల కల్లా దేవాలయానికి వచ్చేసేయండి. ఆ తర్పణ చేస్తే వచ్చేటువంటి ఫలితం గురించి రేపు సాయంత్రం పూజ అయిన తర్వాత మాట్లాడుకుందాం మనం, టైం లేదు కదా అందుకని. విజయ గణపతి విజయ గణపతి విజయ గణపతి పాహి మాం.
విజయ గణపతి విజయ గణపతి.